నాన్న ఎట్లా వచ్చు?
ఇట్లా.
అట్లా రాదు నాన్న, నాకు అట్లా రాదు. నీకు అట్లా వచ్చా?
వచ్చు.
అవునా? వచ్చా అట్లా? నువ్వే నేర్చుకున్నావా? సాయి నాన్న, నీకోసం రావాలి రావాలి, ఇగో తీసేసుకో. వావేంటిది ఇది?
అమ్మాయి బొమ్మ, బొమ్మ ఆడుకుంటా.
ఏది ఓపెన్ చేయి, ఏం బొమ్మలు వచ్చినాయి చూస్తాను.
చూస్తా.
నోరు దగ్గర ఓపెన్ చేస్తావా? అట్లయితే వస్తుందా?
వస్తుంది. ఓపెన్ చేయండి.
ఇట్లా వస్తలేదా కన్నయ్య? చూపిస్తా కదా. ఇది ఉందా? ఏం లే నాన్న, ఇది తీసుకొని ఇట్లా వీకాల వస్తుంది. ఇది ఉందా? ఇట్లాను వస్తుంది చూడు, ఇట్లాను ఇట్లా వీక్ వస్తుంది. ఇట్లా అనాలి, వస్తుంది గట్టిగా అంటే. అను. వచ్చిందా? వచ్చింది.
ఇది.
వా, అది కిన్నర్ జాయా? బొమ్మలు అనుకున్నా నేను. ఇంకా పట్టు, నాకు కూడా కొంచెం పెట్టు, నువ్వు కూడా కొంచెం.
అమ్మ, ఇది అమ్మ.
ఇది కూడా పెట్టా.
ఇట్లా బొమ్మ ఉంది.
చెప్పేసి. వచ్చా? వావ్, ఏం బొమ్మ వచ్చింది సుబెట? ఇదేంటి నాన్న, ఇది వచ్చింది. వావ్, చక్రం వచ్చింది. వావ్, ఇవే వచ్చినా నాన్న? ఇది ఇందులో పెట్టాలి నాన్న, ఇది పెట్టాలి. ఇట్లా పెట్టాలి ఇది. ఓకే నాన్న. నాన్న, నాకు కొంచెం పెట్టు నాన్న.
ఇంకా నీకు చాక్లెట్ తింటే దగ్గు వస్తుంది.
ఏం కాదు, కొంచెం పెట్టు, కొంచెం కొంచెం కొంచెం.
అరే.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కొంచెమే కొంచెమే. సుపీట్ చెప్పు, కొంచెం పెట్టు ప్లీజ్ కన్నయ్య, కొంచెమే కొంచెమే నాన్న, కొంచెమే. టేస్ట్ చూస్తే ఎట్లుందో, టేస్ట్కే ఎట్లుందో నాకు కొంచెమే టేస్ట్. గిది టేస్ట్ ఏమన్నా? ఏ చూసినావా, గింత టేస్ట్ కాదు, ఇంకా కొంచెం పెట్టు.
ఇంకా కొంచెం అంతా అయిపోతుంది.
ఏం ఏమైపోదు, కొంచెమే పెట్టు, కొంచెమే. Thank you Sai నాన్న, thank you నాన్న. అమ్మ నాకు కిండర్ జాయ్ ఇచ్చింది, thank you so much. అబ్బా, టేస్ట్ అయితే అద్దరిపోయింది నాన్న, బాగుంది.
టేస్ట్.